అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం ఊహించని శుభార్తనైతే తీసుకొచ్చిందండి. ఇక రాష్ట్ర వ్యాప్తంగా అర్హత ఉన్న ప్రతి రైతుకు కూడా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదిహేడవ విడత నిధులను విడుదల చేయడానికి కేంద్రం ఏర్పాట్లు అయితే చేస్తుందండి. ఇక మనకు రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికైతే ఎన్నికల కోడ్ ఉంది కాబట్టి మనకి డబ్బులు అయితే ఇప్పట్లో జమ అయ్యే అవకాశం కూడా లేదండి. ఇక పదిహేడవ విడత నిధుల విడుదలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఏ తేదీ నుంచి విడుదల చేస్తామో, అలాగే మనకు తప్పకుండా మనకు ఎప్పటి నుంచి పెండింగ్ డబ్బులు పడతాయి అనే వివరాలని కూడా తెలియజేస్తాను. దయచేసి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకు షేర్ చేయండి. ఇంకా మన ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. ఇక వివరాలు అయితే చూసేద్దాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం పీఎం కిసాన్ సమ్మాన్ నిధి అనే పథకానికి సంబంధించి మనకు డబ్బులు అయితే వేయబోతుందండి. ఇక ఇప్పటి వరకు కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే అర్హత కలిగిన రైతులు ఉన్నారో వారందరికీ కూడా కేంద్ర ప్రభుత్వం మూడు విడతల్లో ఆరు వేల రూపాయలు అయితే ఇస్తూ వస్తుంది. ఇక తాజాగా మనకు పీఎం కిసాన్ సమ్మాన్ నిధి పథకం ద్వారా పదహారు విడతల డబ్బులను జమ చేసినటువంటి కేంద్ర ప్రభుత్వం తాజాగా పదిహేను విడత నిధులకైతే గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఇక ఈ పదిహేను విడత నిధులకు సంబంధించి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో అర్హత ఉన్న వారందరికీ కూడా, అంటే ఈకేవైసీ చేసుకున్న వారికి, ఎవరైతే బ్యాంక్ ఖాతాలకు ఎన్పిసిఐ లింక్ అనేది చేసుకున్నారో వారందరికీ కూడా మనకు ఈ పదిహేడు విడత డబ్బులు అయితే వేయబోతున్నారండి. ఇక ఇంకా ఎవరికైనా సరే పదహారు విడత డబ్బులు జమ కాకుండా ఉంటే వారందరికీ కూడా మనకు పదహారు విడత కింద రెండు వేల రూపాయలనైతే జమ చేయబోతోంది కేంద్ర ప్రభుత్వం. ఇక రైతులందరూ కూడా రెడీగా ఉండండి, మనకు పదిహేడు విడత నిధులు జమ అవుతాయి. అలాగే పదహారు విడత పెండింగ్ డబ్బులు పడకుండా ఉంటే ఆ పెండింగ్ డబ్బులను కూడా జమ చేస్తుందండి. ఇది మనకు ప్రస్తుతానికి రైతులకు సంబంధించి కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి.